Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా కర్రీని చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. కర్రీ వచ్చేసి వెజ్ తినని వాళ్ళకి మంచి ప్రోటీన్ రెసిపీ అండి ఇది. పన్నీర్తో ఏది చేసినా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ పన్నీర్ మసాలా కర్రీ వచ్చేసి వెజ్ రైస్, వెజ్ పులావ్, అలాగే నాన్, రోటీస్, పుల్కా ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. నేనైతే నెయ్యి వేసాను. ఇందులోకి కట్ చేసిన పన్నీర్ ముక్కలు వేసేసుకొని బాగా దోరగా వేయించాలండి. రెండు మూడు నిమిషాల పాటు అన్ని వైపులా కూడా బాగా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా అయితే కర్రీలోకి చాలా బాగుంటుందండి. తినేటప్పుడు కూడా పై లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట, మరీ సాఫ్ట్గా లేకుండా. సో ఇలా ఇష్టమైతే ఇలా వేయించుకోండి. కొంతమంది డైరెక్ట్గా కూడా వేస్తుంటారు. సో ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా ఒక ఇంచు అల్లం ముక్క, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పెద్ద సైజు టమాటోలు, అలాగే కాజు వచ్చేసి ఒక పది వరకు వేసుకోండి. వీటి వల్ల మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా వేసుకోండి జీడిపప్పు అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళు పోసేసి మనము మీడియం ఫ్లేమ్లో పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించాలండి. ఈలోపు ఈ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. నీరు కూడా చాలా వరకు ఎగిరిపోతుంది. సో పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇవి బాగా మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రిపరేషన్ చూసేద్దాము. అందుకోసం స్టవ్ మీద మరొక కడాయి పెట్టానండి. ఇలా కొంచెం లోతుగా ఉన్న తీసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా హోల్ గరం మసాలాలని కొద్ది కొద్దిగా వేసుకోండి. వీటితో పాటుగా ఎండుమిర్చి రెండు లేదా మూడు వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ వాటి పేస్ట్ అనేది వేసుకోవాలండి. పేస్ట్ వేసిన వెంటనే ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మసాలా పొడులు యాడ్ చేసుకోవాలి. ఇవేంటంటే పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మంచి కలర్ వస్తుందండి ఇది వేయడం వల్ల. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు, వేయించిన జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్, వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్, అలాగే గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. ఈ మసాలా పొడులన్నీ కూడా ఈ పేస్ట్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఈ పేస్ట్లో పచ్చివాసన అంతా కూడా బాగా పోవాలంటే ఇప్పుడు మూత పెట్టేసి మనము ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించాలండి. ఈలోపు ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదా లో ఫ్లేమ్లో అయినా కూడా చేసుకోవచ్చు అండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలి ఈ గ్రేవీలో పచ్చివాసన చాలా వరకు పోతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నేను ఇక్కడ రెండున్నర కప్పుల నుంచి మూడు కప్పుల వరకు నీళ్ళు పోస్తున్నాను. ఇవంతా కూడా బాగా ఉడకాలి కాబట్టి నీళ్ళు పడతాయండి. సో ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి ఈ గ్రేవీ అనేది మరలా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కూడా ఒక twelve to fifteen minutes time పడుతుందండి మీడియం ఫ్లేమ్లో.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా గ్రేవీ దగ్గర పడింది చూడండి. ఈ టైంలో ఇక మనము ముందుగా వేయించిన పన్నీర్ ముక్కలు వేసేసుకొని కొద్దిగా కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి కర్రీకి. సో వీలైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అదొక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పక్కన పెనం మీద కొంచెం వేడి చేసుకుంటే బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. దాన్ని నలిపి వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక మనం మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే నోరూరిపోయే పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి ముఖ్యంగా వెజ్ రైస్, వెజ్ పలావ్, అలాగే నాన్, పుల్కా, రోటీస్లలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తుందన్నమాట. ఫస్ట్ టైం చేసినా కూడా రెసిపీ బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.